ఈ మట్టి ఇంటికి నేను స్వామి చుట్టాన్ని అసలే కాను. నాకేం బాధలు ఉన్నా నంది చెవులోనే చెబుతూ ఉన్నా. నిన్ను కొలుచుకుంటా నా గుండె నిండా, కాపాడవయ్యా నా ఎండి కొండ, వినవయ్య ఈశ్వరా. నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి? నీ చూపు లేనిదే స్వామి ఈ సృష్టియే లేదంట ఏమి? ఈ మట్టి ఇంటికి నేను స్వామి చుట్టాన్ని అసలే కాను. నంది చెవులోనే చెబుతూ ఉన్నా. నాకేం బాధలు ఉన్నా నంది చెవిలోనే చెబుతూ ఉన్నా. నిన్ను కొలుసుకుంటా నా గుండె నిండా, కాపాడవయ్యా నా ఎండి కొండ, వినవయ్యవో నా ఈశ్వరా. నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి? నీ చూపు లేనిదే స్వామి ఈ సృష్టియే లేదంట ఏమి?